ఈ గుడి మొత్తం 3 ఎపిసోడ్లో చేసా ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఈ పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం దొరుకుతుంది. గుడి బయటికి వెళ్ళాలంటే ఇలా పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్. కొండ పైకి ఎక్కాలి. గుడి ఇలా లోపల ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మీకు ఎలా అనిపించిందో. ఇది మొత్తం గుడి ఫ్రెండ్స్. చాలామంది మన సైడ్ ఉండే వాళ్ళే ఇక్కడ కనిపిస్తారు ఫ్రెండ్స్. ఫేస్ కట్లు అన్నీ మన సైడ్, మన ఆంధ్ర సైడే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో మా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక గుడ్డి వారికి అమౌంట్ వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది భిక్షాటన చేసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి అలసిపోయా ఫ్రెండ్స్, మొత్తం చాలా అలసిపోయా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దేవునికి వేయడానికి కోసం ఇక్కడ చిల్లర కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు మంది గుడి నుంచి బయటికి వెళ్ళాలంటే చాలా దూరం ఫ్రెండ్స్. గుడి బయటకు వచ్చా ఎప్పుడు క్రౌడ్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. మన సింహాచలం తిరుపతి ఎలా ఉంటుందో ఇక్కడ అంతగా ఎక్కువ కాకపోయినా కొద్దిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఎనీ టైం ఏదో ఒకటి ఉంటుంది. మార్కెట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బయట గుడి బయట ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. దొరికిన తక్కువ సమయమైనా మీకోసం అంతా చూపించా. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భగవంతుంది, ఇక్కడ పెద్ద విగ్రహం ఉంది. ఫొటోస్ కూడా తీస్తున్నారు ఫ్రెండ్స్. మన వైజాగ్లో ఉండేటట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉంది, ఎంత పెద్ద విగ్రహం ఉంది చూడండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ ఏం చేయాలో తెలియట్లేదు, ఎలా వెళ్ళాలో తెలియట్లేదు, తిరుగుతున్నారు. ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇక్కడ చిన్న విగ్రహం గుడి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న చిన్న హోటల్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే మార్కెట్. బయట గుడి బయట పళ్ళు కాయలు ఏమైనా పూజ కోసం కావాల్సిన సామాన్లు. ఇక్కడ నెయ్యిలు కూడా పెడతారు ఫ్రెండ్స్. నెయ్యిలు పెట్టి చూపిస్తారు. నెయ్యిలే ప్రసాదం ఫ్రెండ్స్. ఇక్కడ మనం తింటాం కదా మురుమురే, అదే ఫ్రెండ్స్ ఇక్కడ ప్రసాదం. టప్కేశ్వర మందిర్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విగ్రహం ఉంది చాలా పెద్దది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా పెద్ద విగ్రహం ఉంది, ఎలా ఉందో చూడండి. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో ఒక విగ్రహం ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎంత చాలా పెద్దది ఇది. ఇక్కడ రెస్ట్ రూమ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన వైజాగ్లో కైలాసగిరిలో ఎలా ఉంటుందో విగ్రహం, అంత పెద్దది ఇక్కడ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దది, మొత్తం నీటి మధ్యలో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నీరు ఉంది, నీటి మధ్యలో ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్ద వీడియో, ఎంత పెద్ద బొమ్మ ఉంది చూడండి ఫ్రెండ్స్. విగ్రహం శివలింగం, శివ భగవాన్ది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ మధ్యలో నీళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నీళ్ళ మధ్యలో ఎంత చక్కగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇలా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ వాతావరణం. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. Thank you friends. Video నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి ఒక్క వీడియోలు మీకోసం పెడతా ఫ్రెండ్స్. ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో
हम तो ऑटो में चलते हैं, इधर से सीधा नहीं जाएगा पूरा।
ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా సమయం మీకోసం వీడియో తీసే ఫ్రెండ్స్. నేను చూస్తూ మీకు కూడా చూపించే ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో.